Hi everyone, welcome back to my channel. నేను మీ Pratyusha. Welcome back to Prathyusha kitchen and vlogs. ఇవాళ మనం చాలా హెల్దీగా పోషకాలు నిండిన తోటకూర గురించి చిన్నగా తెలుసుకుని 2 నిమిషాల్లో సింపుల్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. తోటకూర అంటే మనం రోజు తినే ఆకుకూరలు అత్యంత ఆరోగ్యకరమైనది. ఇది ఐరన్, కాల్షియం, విటమిన్ ఏ, సిలతో నిండి ఉంటుంది. రక్తహీనత తగ్గించడంలో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. తోటకూర నిత్యం తింటే రక్తపోటు కంట్రోల్ అవుతుంది, చర్మానికి మంచి గ్లో కూడా వస్తుంది, జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బీపీ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తోటకూరను అందులో వేసి కాసేపు మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టి 1-2 నిమిషాల్లో మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మనము ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. త్వరగా మగ్గిపోతుందండి, ఆకుకూర కదా, తొందరగా అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఆకుకూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడు కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. కొద్దిగా మెత్తపడాలి, అప్పుడైతే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసి మీడియం ఫ్లేమ్లో 1-2 నిమిషాలు ఉడికించుకోవాలి. మీకు ఇష్టమైతే నేనైతే వెల్లుల్లి ముందుగా వేసేసాను. మీకు ఇప్పుడు ఇష్టమైతే వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇది ఇమ్యూనిటీకి చాలా మంచిది. నేనైతే టేస్ట్ కోసము గరం మసాలా కూడా వేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తోటకూర చాలా మంచిదండి, బీపీ ఉన్న వాళ్ళకి, పిల్లలకి, అందరికీ మంచిది. తోటకూర పూర్తిగా ఉడికిన తర్వాత చివరిగా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. హెల్దీ రుచికరమైన thotakura fry రెడీ అయిపోయిందండి. తోటకూరలో వారంలో కనీసం 2 సార్లు తప్పక తినండి. ట్రై చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ చేయండి. Thank you for watching video.